Y C P పార్టీని, ఆ పార్టీ అధినేతని కొన్ని వర్గాలు ఇక శాశ్వతంగా పక్కన పెట్టినట్టేనా? ఇక ఆ పార్టీ గురించి, ఆ పార్టీ అధినేత జగన్ గురించి ఆలోచించడం లేదా అంటే అవుననే అనాలి. ప్రతి పార్టీలో ఖచ్చితంగా తప్పులు జరుగుతూ ఉంటాయి. ప్రజలు కూడా వాటిని గమనిస్తూ ఉంటారు. దానికి తగ్గట్టుగా ఫలితాలు కూడా అలాగే ఇస్తారు. ఆ ప్రభుత్వం ఈసారి బాగా పనిచేయలేదు, అందుకే ఓడిపోయింది అని అక్కడితో వదిలేస్తారు. ఇది ఏ పార్టీలో అయినా సరే కామన్. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కసారి అధికారంలోకి వచ్చి 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించి ఒక్కసారికే ప్రజల్లో ఇంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది? వ్యతిరేకత అంటే ఏకంగా 100 మందిలో 90 మంది కూడా ప్రజలు ఈ పార్టీని వ్యతిరేకిస్తున్నారు. అసలు ఈ పార్టీ గురించి ఆలోచించనే ఆలోచించట్లేదు. ఎందుకు ఇలా జరిగిందంటే కారణాలు ఉన్నాయి, లేకపోలేదు. ముఖ్యంగా అధికారంలోకి వచ్చి పాలన జరుగుతున్న సమయంలో కొన్ని నియోజకవర్గాల్లో అక్కడక్కడ ఉన్న ఎమ్మెల్యేల వల్ల చాలా అల్లర్లు జరిగాయి. వాటిని ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అస్సలు పట్టించుకోలేదు. ఏ నియోజకవర్గంలోనైనా పార్టీకి సంబంధించి చిన్న చిన్న అల్లర్లు జరిగితే ఆ పార్టీ హైకమాండ్ రియాక్ట్ అవుతాయి, ప్రెస్ మీట్ పెట్టి జరిగిన వివాదంపై స్పందిస్తాయి. కానీ వైసీపీ హయాంలో ఇలా జరగలేదు. ఇలాంటి విషయాలు అస్సలు పట్టించుకోలేదు ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు. అదే మరి చూసుకుంటే ఆ కారణం చేత ఈ పార్టీ ఫెయిల్ అవ్వడానికి ప్రధాన కారణం ఇవన్నీ జరిగాయి. ఎంతసేపు ఒక పథకం అమలు చేస్తున్నామని బ్యాంక్ ఖాతాల్లో డబ్బులు వేయటం తప్ప పార్టీలో జరుగుతున్న వివాదాలు, అల్లర్లు గురించి పూర్తిగా పక్కన పెట్టేశారు. ఇచ్చిన హామీల్లో 80 నుంచి 90% అమలు చేశారు. అయినా సరే ప్రజల్లో ఎటువంటి సంతృప్తి కలగలేదు. పార్టీ ఒక బ్యాడ్ నేమ్ ముద్ర వేసుకుందంటే ప్రధాన కారణం పార్టీలో ఉన్న కొందరు వల్లే. అసలు ఈ విషయం ఇప్పటికీ కూడా గమనించకపోవటం ఈ పార్టీ అధినేత చేసుకున్న ఒక మహాశాపంగా మనం పరిగణించవచ్చు. ముఖ్యంగా ఒక సభ జరిగితే ఒక ఎమ్మెల్యే కానీ ఒక మంత్రి కానీ మైక్ పట్టుకొని హుందాగా ఒక పద్ధతిగా మాట్లాడే వారే లేరు ఈ పార్టీలో. ఒకరు నోరు విప్పితే బూతులు, ఇంకొకరు ప్రతిపక్ష నాయకుల తల్లుల్ని భార్యల్ని తిడతారు. ఇంకొందరు నేతలున్నారు, అసలు వీళ్ళకు మైకులో ఎలా మాట్లాడాలో కూడా తెలియదు. అంతటి గనులు ఈ పార్టీలో అయితే ఉన్నారు. ప్రస్తుతానికి ఏ మాత్రం కూడా అవగాహన లేని వారికి ఎమ్మెల్యే టికెట్ కూడా ఇచ్చారు. వాళ్ళ గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంతే మంచిది.
ఇక ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఇసుక గురించి. ఈ పార్టీ రావటంతోనే ఇసుక విషయంలో అడ్డంగా దొరికేశారు. అసలు ఈ విషయం అయితే ఏపీలో ఎవ్వరూ మర్చిపోరు. ఒక మధ్యతరగతి వారు ఇసుక గురించి ఎంత ఇబ్బంది పడ్డారో స్వయంగా నేను కూడా చూశాను. ఇదైతే మరీ ఘోరం. ఈ కారణం కూడా పార్టీ ఫెయిల్ అవ్వడానికి ప్రథమ కారణం. ఒక్క ముక్కలో చెప్పాలంటే మెయిన్గా జగన్ గారు పార్టీ విషయంలో పార్టీలో జరుగుతున్న అల్లర్లు, వివాదాల గురించి మెయిన్ పట్టించుకోవడం అయితే మానేశారు. ఇక చెప్పుకుంటే తిరుమల దేవస్థానం గురించి ఆ పార్టీ అధికారంలోకి రాగానే వివాదాలు మొదలయ్యాయి. ఆ విషయం కూడా క్లారిటీగా మాట్లాడలేకపోయారు ఆ పార్టీ అధినేత. అందుకుగానే వందలో 80 మంది హిందువులు ఈ పార్టీ నుంచి వెళ్ళిపోయారు. కొన్ని చోట్లయితే హిందువులు పార్టీ ముఖం కూడా చూడట్లేదు, అంత తీవ్రంగా ఉంది పార్టీ యొక్క పరిస్థితి. నాకు తెలిసి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలో కొంతమందిని తొలగించి అనుభవం కలిగిన వారికి అవకాశం ఇచ్చుకుని లేనిపోని పథకాల జోలికి వెళ్లకుండా ట్రై చేస్తే బాగుంటుందని నా అంచనా. మీరేమనుకుంటున్నారో కామెంట్లలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.